ఆయనకు ఎలాంటి ఆశ లేదు. అంటే ఒకటే ఆశ. ఏంటి ఆశ అంటే దేవుని చిత్తము ఎరుగుట, దేవుని చిత్తము చేయుట. ఒకరోజు అమెరికాలో ప్రెసిడెంట్, అమెరికా ప్రెసిడెంట్ భక్తసింగ్ గారిని ఉదయకాల బ్రేక్ఫాస్ట్ రమ్మన్నాడు. భక్తసింగ్ గారు అన్నాడు, నేను ప్రార్థన చేసి చెప్తాను అన్నాడు. ఎవరన్నా ప్రార్థన చేసి చెప్తారా అమెరికా ప్రెసిడెంట్ బ్రేక్ఫాస్ట్ రమ్మంటే అని ఒక బ్రదర్ అన్నాడు. సరేలే, ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేసినారు. భక్తసింగ్ గారు అన్నారు, నాకు దేవుడు అనుమతించలేదు. అప్పుడు ఈయన అన్నాడు, brother White House America president మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాడు. భక్తసింగ్ గారు అన్నాడు, వైట్ హౌస్ బ్లాక్ హౌస్, దేవుడు నాకు అనుమతి ఇవ్వలేదు, నేను రానని చెప్పినాడు. అంటే దైవజనునికి దేవునికి నామ ఘనపరచడం తప్ప ఇంకేమీ లేదు. టూట్ కొరిన్లో ఫుట్బాల్ గ్రౌండ్లో పెద్ద మీటింగ్ అరేంజ్ చేసినారు తమిళనాడులో. అయితే ఆ రోజు భక్తసింగ్ గారికి భయంకరమైన పంటి నొప్పి. ఆ పంటి నొప్పితోటే ఆ రోజు వాక్యం చెప్పినాడు. చాలామంది మారు మనసు పొందినాడు. ఒకరోజు భక్తసింగ్ గారు కెనడా దేశంలో ఆయన మంచు పడ్డప్పుడు కాళ్ళు జారుతాయి అన్నమాట. జారినప్పుడు ఈ చెయ్యి ఇరిగి వెంకట బయటకు వచ్చేసింది. అయితే భక్తసింగ్ గారు ఆ రాత్రి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ మీటింగ్ మధ్యలో పెద్ద మీటింగ్ అన్నమాట, హోల్ వరల్డ్ నుంచి వచ్చినారు, వాళ్ళకి వాక్యం చెప్పాలా. సరే హాస్పిటల్కి పోతే డాక్టర్ అన్నాడు ఆపరేషన్ చేయాలా. భక్తసింగ్ గారు అన్నాడు, నేను ఈరోజు వాక్యం చెప్పాలా. డాక్టర్ అన్నాడు, నీ చెయ్యి నీ ఇష్టం. చూడండి, ఎముక ఇరిగిపోయి ఇటు బయటకు వచ్చింది. ఒక ఆయన చేయిలో బయలు పట్టుకొని ఆ రోజు వాక్యం చెప్పినాడు. దేవుడు గొప్ప కెనడా దేశంలో ఉద్యమం తీసుకొచ్చినాడు భక్తసింగ్ గారు. భక్తసింగ్ గారు దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చినాడు. చాలామంది ఒకసారి వర్గ